సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా ముందున్నటువంటి మిత్రులందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు. వాస్తవానికి ఈరోజు ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో నేను కూడా అక్కడే కూర్చొని విందామని వచ్చాను. కానీ నాకున్నటువంటి అర్హత ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో నూట ముప్పై ఆరు కేసులు, నాలుగు సార్లు జైలు జీవితం. తెలంగాణ సాధించిన తర్వాత గత మాజీ ముఖ్యమంత్రి పాలనను ఎదిరించినందుకు, అప్పుడున్నటువంటి మోడీ అంటే వాళ్ళకున్నటువంటి దోస్తానను విప్పి చెప్తున్నందుకు ఈ రాష్ట్రంలో ఒక విద్యార్థి నాయకుడి పైన అత్యధిక ఊపా కేసులు నమోదైంది నా పైన. అంటే ఒక సంవత్సర కాలం ఊపా కేసులలో అటు ఆసిఫాబాద్ జైల్లో, ఇటు చెర్లపల్లి జైల్లో సంవత్సర కాలం జైలు జీవితం గడిపాను. మొత్తంగా తొమ్మిది ఊపా కేసులు నా పైన ఇప్పటికీ నేను కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. వాటితో పాటు తెలంగాణ ఉద్యమ కేసులు కూడా మొన్ననే రీసెంట్లీ ఒక రెండు అంటే అక్విటల్ కావడం జరిగింది. సో మిత్రులారా, ఈరోజు చందమామను ఎంతకాలం బందీ చేయగలరనే పుస్తకావిష్కరణకు మనం సందర్భంగా నా జైలు అనుభవాలు వాటిని మాట్లాడుకోవడానికి కోసం నాకు వేదిక మీకు నన్ను ఆహ్వానించడం జరిగింది. చందమామను అమావాస్య రోజు మాత్రమే బందీ అయిందని మనం అనుకుంటాము. అది మనకు మాత్రం ఆ రోజు కనబడదు, కానీ అది ఇంకో చోట వెలుగును పంచుతూనే ఉంటుంది. మనకు మాత్రం ఆ రోజు కనబడదు, కానీ ఎందుకంటే చందమామ ఇంకో దిక్కు కనిపిస్తుంటుంది, ఇంకో ప్రాంతంలో. కాబట్టి ఆ ప్రాంతంలో దాని వెలుగును ఎవరు కూడా ఆపలేరు అనేది తెలుసుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి జైల్లో ఉన్నప్పుడు నాకైతే చందమామను చూసే అవకాశం కలిగింది చెర్లపల్లి జైల్లో. మిగతా ఆసిఫాబాద్ జైల్లో ఉన్నప్పుడు కనబడకపోయేది, మొత్తంగా చీకటి ఉండేది. అది కుమరం భీం ఉన్నటువంటి జైల్లో ఆ బ్యారెక్లనే <laughs> ఒక రకంగా ఉద్యమ ఉద్యమకాడిగా చాలా గర్వంగా ఫీల్ అయ్యేవాడిని. ఈ బ్యారెక్ అంటే అందులో ఉన్నటువంటి ఒక వాటర్ అది చెప్పాడు, ఈ బ్యారక్ను కడిగిచ్చింది అది రిపేర్ చేయించడానికి కోసం. ఇందులో కుమరం భీము అప్పుడు అరెస్ట్ చేసినప్పుడు ఆసిఫాబాద్ కుమర కుమరం భీము ఈ ఈ బ్యారక్లోనే ఉన్నాడు, ఈ పాత ఈ బిల్ దీంట్లోనే ఉన్నాడు అని చెప్పాడు. చాలా గర్వంగా ఫీల్ అయ్యాను నేను. అంటే ఒక ఉద్యమకాడిగా కుమరం భీం ఉన్నటువంటి బ్యారక్లో నేను ఉన్నాననేటువంటి దాన్ని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. తెలంగాణ ఉద్యమ సందర్భంలో నేను జైల్లో ఉన్నప్పుడు ఎదుర్కొన్నటువంటి అనుభవాలు వేరు. అంటే ఆ ఉద్యమ కాలంలో నేను చెంచల్గూడ చెర్లపల్లి జైల్లో ఉన్నప్పుడు మమ్మల్ని అందులో ఉన్నటువంటి ఖైదీలు కానీ, అదేవిధంగా ఆ ఉద్యోగ అంటే జైలు ఉద్యోగస్తులు కానీ వాళ్ళందరూ కూడా అంటే ఒక ప్రాంతీయ విభేదాలు చూసేటువంటి అధికారి ఒక ఎస్ఐతో ఒకసారి రెండు సార్లు గొడవైంది అంతే చెంచల్గూడలో. కానీ మిగతా కింది స్థాయి ఉద్యోగస్తులందరూ కూడా మమ్మల్ని మన వాళ్ళు హీరోలు వీరులు అనే రీతిగా మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు జైల్లో, మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. కానీ తెలంగాణ సాధించిన తర్వాత నేను ఊపా కేసులో ఆసిఫాబాద్ జైలుకి వెళ్ళిన తర్వాత అక్కడ వేరే, ఎందుకంటే నేను ఎవరితో మాట్లాడకూడదు ముందుగా నా కండిషన్స్ నన్ను పిలుచుకొని జైలర్ చెప్తాడు, నువ్వు ఊపా కేసులో అర్బన్ నక్సల్గా, దేశద్రోహిగా, రాజద్రోహిగా నీ మీద ఈ కేసులు ఉన్నాయి, దీంతో పాటు ఆర్మ్స్ యాక్ట్ కూడా నీ పైన ఉన్నది, కాబట్టి నువ్వు ఇందులో ఉన్నటువంటి ఎవరితో కూడా విడిగా నువ్వు మాట్లాడద్దు, ఇదంతా కెమెరాలు ఉన్నాయి, నువ్వు ఎవరితో మాట్లాడినట్టయితే నీకు ఇబ్బంది అవుతుంది, నీ ఇష్టం అని చెప్పేవాడు. సింగిల్ బ్యారెక్లో కూడా ఇద్దామని చూశారు కానీ దాంట్లో లేవు. కాబట్టి ఆ ఖైదీలతోనే ఉంటూ నన్ను నిరంతరం ఆ సీసీ కెమెరాల్లో మానిటరింగ్ చేయడానికి కోసం నా కోసం కొనిపెట్టారు. కానీ చివరికి ఏమైందంటే అందులో అక్కడికి వస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆదిలాబాద్లో ఉన్నటువంటి దళితులు, ఆదివాసులే ఎక్కువ మంది. అంటే చిన్న చిన్న కేసులలో చాలామంది జైలుకి వచ్చేవాళ్ళు. అంటే వాళ్ళు కొందరైతే చేయని నేరాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి అధికారుల తప్పిదాలతోటి, అంటే ఈ కేసును క్లోజ్ చేయాలంటే ఎవరి మీద ఎవరిని పెట్టేసి గతం వీడు దొరికిండు వీడిని నెట్టేస్తే అయిపోద్ది అనే రీతిగా కూడా పంపించినటువంటి కేసులు కూడా నేను చూశాను. సో వాళ్ళందరికీ ఇందాక అనురాధక్క చెప్పినట్టుగా నా పని ఏంటంటే వాళ్ళందరికీ అడ్వకేట్ కోసం రాసి ఇవ్వడాలే సరిపోయేది. దాంతో పాటుగా నన్ను టీచర్గా కూడా అక్కడ ఉన్నటువంటి జైలర్ పెట్టడం జరిగింది. టీచర్గా పెట్టిన తర్వాత నేను వాళ్ళకు టీచర్గా టీచ్ చేసేవాడిని. ఫస్ట్ వాళ్ళకు చాలామందికి అందులో ఉన్నటువంటి మొత్తం నూట నలభై ఆరు మందిలో దరిదాపుగా వందకు పైగా వాళ్ళ వాళ్ళందరికీ కూడా చదువు రాదు. వాళ్ళందరికీ ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకు బస్సు బోర్డు అంటే ఎక్కగానే వాళ్ళు వాళ్ళ ఊర్లో ఏంటి, ఏ ఊర్లు వాళ్ళు తిరిగే ప్రాంతాలు ఏందనేది బస్సు బోర్డు, లేకపోతే సంతకం నేర్పడం, ఇట్లాంటి కొన్ని కొన్ని మెల్లమెల్లగా వాళ్ళను చెప్తూ వాళ్ళకు టీచర్గా నేను స్టార్ట్ చేశాను. సో వాళ్ళందరూ అవి నేర్చుకుంటూ సంతకం అన్నీ అందరు ఏలుముద్ర పెట్టినటువంటి వాళ్ళందరూ కూడా సంతకం పెట్టే స్థాయికి ఎదిగారు. అట్లా వస్తున్న క్రమంలో మూడు నెలలు అయిపోయింది జైల్లో ఉన్నాను కాబట్టి. ఆ తర్వాత ఆదిలాబాద్ నుంచి ఒక ఆఫీసర్ వచ్చాడు. రాగానే అందరి కార్డు తీసుకొని చూసుకుంటూ లైన్లో నిల్చోబెట్టి చూసుకుంటూ పోతూ ఉంటాడు. చూడగానే నా case U A P unlawful activities prevention act section eighteen, twenty, twenty three ఇట్లా సెక్షన్లు అన్నీ కనిపిస్తున్నాయి. వన్ ట్వంటీ బి ఉన్నది, ఆర్మ్స్ యాక్ట్ అని ఉన్నది. ఇతను అర్బన్ నక్సల్, ఇతన్ని ఈ బ్యారక్లో ఎందుకు ఉంచినామని సీరియస్ అయ్యాడు. సీరియస్ అయ్యి ఇమీడియట్లీ షిఫ్ట్ చేయండి వేరే బ్యారక్లకు అంటాడు. సార్ సింగిల్ బ్యారక్ లేవా అని. ఇంకొంచెం ముందుకెళ్ళాడు. సరే అని వదిలేసి ముందుకెళ్ళాడు. ముందుకెళ్ళిన తర్వాత మీరు ఇక్కడ ఏమేమి నేర్పుతున్నారన్నారు. అనగానే చదువు చదువు చెప్తున్నారా, టీచింగ్ చెప్తున్నారా చెప్తున్నారు. ఎవరు మీ టీచర్ అంటే ఆయన నన్ను చూపించాడు. అర్బన్ నక్సల్తో మీరు టీచ్ చేపిస్తున్నారా అని మళ్ళీ మళ్ళీ సీరియస్ అయ్యాడు. ఏంటి ఆయన ఆయనతో ఎందుకు టీచ్ చేపిస్తున్నారని మళ్ళీ అధికారిని పిలిచి ఫస్ట్ నా ఆఫీస్కి రాని తీసుకొని పోయాడు.
పోయిన తర్వాత ఇక జైలరు తను ఏం చెప్పుకున్నాడో కానీ తను కొంత సీరియస్గానే వార్నింగ్ ఇచ్చినట్టు కనపడ్డది. తెల్లారి నుంచి కొంత ఆయన నాతోటి మాట్లాడే తీరు కానీ కొంత దూరం దూరం మెయింటైన్ చేయడం. అంటే జైల్లో ఈ కేసులో ఆరోపణలతోటే మేము భయం, కానీ వాళ్ళు మమ్మల్ని చూసే పద్ధతి, వాళ్ళు చేసేటువంటి తీరు. ఆ తర్వాత చెర్లపల్లి జైల్లో అది ఇంకా కాస్త డిఫరెంట్, ఎందుకంటే అది కరోనా కాలం. జైలు నిర్బంధాలలో కరోనా కాలంలో జైల్లో ఉండడం, ఆ కరోనా కాలంలో చాలా ఇబ్బంది, ములాఖాతుకు రావడానికి కానీ ములాఖాతు పెట్టడానికి కానీ. ఇందాక అంటే చాలామంది ప్రకాష్ రాజు గారు కూడా చెప్పడం జరిగింది, అంటే ఉమర్ ఖలీద్ మిత్రులు ఏ రకంగానైతే తనకు సపోర్ట్గా నిలబడ్డారో ఇక్కడ కూడా సరే నా సహచరులంతా చాలామంది సపోర్ట్గా ఉన్నప్పటికీ కూడా ఆ టై ఆ సమయంలో అంటే వద్దామన్నా వాళ్ళకి రాలేనటువంటి పరిస్థితి, ములాఖాతు పెడదామన్నా పెట్టలేని పరిస్థితి. వారానికి ఒకటే ములాఖాతును కోవిడ్ కారణంగా దాన్ని కుదించేసి ఇక దాన్ని ఎవరిని కూడా కలవకుండా చేసినటువంటి పరిస్థితిలో కుటుంబంలో ఉన్నటువంటి నా కొడుకు, మా పెద్దోడు విప్లవ్ నా దగ్గరికి రెగ్యులర్గా రావడం, నా బెయిల్లకు సంబంధించింది, కేసులకు సంబంధించింది చూడడం, ఇక నా విప్ మా విప్లవ్ విప్లవే దాన్ని అంతా కోర్టుల చుట్టూ వాడు డిగ్రీ చదువుతున్నాడు, ప్రస్తుతం డిగ్రీ పూర్తయింది నా కొడుకు. చిన్నోడు భగత్, వాడు ఎల్ఎల్బి ఫోర్త్ ఇయర్. సో వాడే అంత చిన్న వయసులోనే వాడే అన్నీ మీదేసుకొని చెప్పాను, ఇక నువ్వు టెన్షన్ పడకు, కుటుంబ సభ్యులు ఎవరు ఇక్కడికి రావద్దు, వస్తే వాళ్ళు ఏడుస్తారు చూడగానే పరిస్థితి చూస్తే రావద్దని చెప్పిన తర్వాత వాడు ఇంటి దగ్గర ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడా చెప్పడం జరిగింది. అంటే కుటుంబంలో జైలుకి వెళ్ళిండు అనగానే రకరకాల ఏం చేసిండో, ఇట్లాంటి కేసులలో పోతున్నా, అట్లాంటి కేసులు పోతున్నా చెప్తే విన్నారా, ఎందుకు తిరుగుతున్నాడు, అప్పుడు తెలంగాణ అన్నాడు, ఇప్పుడు ఏంటిది మరి ఇదంతా ఏంది అని చుట్టూ ఉన్నటువంటి అంటే కుటుంబాన్ని హింసించే తీరు చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. అంటే వాస్తవానికి బయటకు వచ్చిన తర్వాత కూడా కుటుంబ సభ్యులు చెప్పుకొని, అంటే మా సిస్టర్స్ కానీ నా నా సహచరి కానీ వాళ్ళంతా వాళ్ళంతా చెప్పుకొని బాధపడ్డటువంటి తీరు. అంటే సమాజం అంటే కొద్దిమంది ఏమో మనల్ని వీళ్ళు ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారు, ప్రజా ఉద్యమాలలో ఉన్నారు అనేటువంటి గొప్పగా మనల్ని చూస్తున్నటువంటి బయట సమాజం, మనకు దగ్గర ఉన్నటువంటి సమాజము అంటే బంధు బంధువులుగా ఉన్నటువంటి సమాజము ఎంతసేపు వీడు ఇట్లా పోతున్నాడు అట్లా పోతున్నాడు, వీని రాజకీయాలు ఏంది ఇప్పుడు అవసరమా అది ఇది అనేటువంటి తీరు. అంటే రెండు రకాలుగా ఒక ఉద్యమకారునికి మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం ఆ ఘర్షణ అది జరుగుతూనే ఉంటుంది. దాంట్లో అవన్నీ కూడా ఎదుర్కోవడం జరిగింది. జైల్లో చెర్లపల్లి జైల్లో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అధికారి సంతోష్ రాయ్ అనే ఒక అధికారి ఉండే, ఆయన వచ్చి రావడంతో ఈయన్ని ఈయనను ఎందుకు వేస్తారు ఇక్కడ అంటాడు. సేమ్ మళ్ళీ అదే కథ, వన్ ట్వంటీ బి ఇవన్నీ యూఏపీఏ ఉన్నాయి, అర్బన్ నక్సల్ ఇతన్ని ఎందుకు ఈ గంగా బ్యారక్లో ఉంచారు, వెంటనే ఇమీడియట్లీ సింగిల్ బ్యారక్ చేంజ్ చేయని అంటారు.
జైల్లోకి నేను వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి అధికారి ఫస్ట్ అడిగారు, మరి నువ్వు యూనివర్సిటీ స్కాలర్ అంటున్నావు, మరి నీ పైన ఈ ఉన్న ఈ కేసులు కాబట్టి నేను సింగిల్ బ్యారక్ పంపుతామన్నారు. సార్, అవి నా పైన ఆరోపణలు మాత్రమే, నేను సాయుధ అంటే సాయుధంగా నేను ఆయుధం వేసుకొని అడవిలో నేను పనిచేయలేదు, జస్ట్ ఆరోపణలతో మాత్రమే అర్బన్ నక్సల్ అనేటువంటి కేసు పెట్టారు, కాబట్టి నేను జనరల్ బ్యారక్లోనే ఉంటాను సార్ అని చెప్పాను. ఎందుకంటే సింగిల్ బ్యారక్లో ఉంటే ఎట్లుంటుంది అనేది మన మిత్రులు చాలాసార్లు చెప్పినప్పుడు విన్నాను కాబట్టి నేను అక్కడికి వెళ్ళిన తర్వాత సంతోష్ రాయ్ ఏం చేశారంటే, నేను ఎందుకు ఉంచారు ఇక్కడ సింగిల్ బ్యారక్ షిఫ్ట్ చేయాలంటాడు. ఎందుకు కారణం ఏంటంటే జనవరి ట్వంటీ సిక్స్ వచ్చింది. ఆ రోజు అందులో ఉన్నటువంటి మా జైలరు వీళ్ళకి జనగణమన పాడడం ఎవరికైనా నేర్పండి అని అన్నారు. ఎవరు నేర్పంటే యూనివర్సిటీ లీడర్ కదా నువ్వు నేర్పు అన్నారు. జనగణమన పాడమని ఒక ముగ్గురిని ప్రిపేర్ చేయించాను. చేయించిన తర్వాత తర్వాత లాస్ట్కి ఏమన్నా నన్ను వాళ్ళు నన్ను అడిగారు, భారత రాజ్యాంగం వర్ధిల్లాలని చెప్పమని చెప్పాను. అది నేరం అయిపోయింది సంతోష్ రాయ్కి. ఈ నినాదం జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, ఇవి రెండు జనగణమన వాడిన తర్వాత వాళ్ళు స్లోగన్ ఇచ్చారట. ఎవరు మీకు చెప్పిందని వాళ్ళని ముగ్గురిని పక్కకు తీసుకొని పోయి ఇన్వెస్టిగేషన్ చేస్తాడు Santosh Rai, superintendent, jail superintendent. ఎవరు మీకు చెప్పిందంటే పలాని ఎవరని పిలిపిసరికి మళ్ళీ అర్బన్ నక్సల్ కనబడ్డా ఎదురుగా. ఆయన వీరావేశంతో ఎదిగిపోయి ఆఫీసర్ మీదకి, ఆ జైలర్ మీదకి చిందులు వేస్తా ఉన్నాడు ఇక. అంటే భారత రాజ్యాంగం వర్ధిల్లాలంటే కూడా ఆ జైలు సూపరింటెండెంట్ దాన్ని తీసుకోలేకపోతా ఉన్నాడు. అంటే స్లోగన్ అంటే ఈ ఖైదీలు స్లోగన్ ఇవ్వడం ఏంది అంటే ఇవ్వకూడదా, నేరం అది. కాబట్టి జైల్లో ఎట్లా అధికారులు బిహేవ్ చేసే పద్ధతి ఎట్లుంటుందంటే, వాస్తవానికి చెల్లపల్లి జైల్లో ఉన్నప్పుడు నేను చాలా అంటే ఆరు నెలలు ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా అధైర్యపడలేదు. ఎందుకంటే నాకు ప్రతినిత్యం సాయిబాబా గుర్తొచ్చేవాడు, వరవరరావు సార్ గుర్తొచ్చేవారు. ఎందుకంటే ఆ వయసులో తొంభై శాతం వికలాంగుడుగా ఉండి సాయిబాబా ఉండగలిగింది, నాకేమైంది అన్నీ చక్కగానే ఉన్నాయి కదా అని ఆరు నెలలు కాకపోతే ఏడాదికైనా బయటికి వెళ్తా, ఏడాది కాకపోతే రెండేళ్ళకైనా బయటికి వెళ్తా అనేటువంటి ఒక మొండి ధైర్యంతో ఎవరొచ్చినా నవ్వుతూ పలకరించి పంపించానే తప్పితే ఏ ఒక్క రోజు కూడా బాధపడుతూ జైల్లో అందరు కూడా అనేవాళ్ళు, ఏందన్నా నువ్వు ఏదో అత్తగారింటికి వచ్చినట్టుగా, ఏదో ఫంక్షన్కి వచ్చినట్టుగా ఎప్పుడు నవ్వుతూనే అందరినీ పలకరిస్తూనే ఉంటావు, ఎప్పుడు నీకు బెయిల్ రావాలని పోవాలని ఉండదా ఎందుకు అది అని ఇట్లా ఇట్లా అడిగేవాళ్ళు. చెప్పేవాడిని, నేను ఏం తప్పులు చేయలేదు కాబట్టి నా కేసు ఆరు నెలల ఆరు నెలల వరకు బెయిల్ రాదు కాబట్టి నేను ఇంక బాధపడాల్సిన అవసరం లేదు, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అంటే అట్లా న్యాయవాదులు అండగా ఉండడం, బయట ఉన్నటువంటి మిత్రులు అండగా ఉండడం, ముఖ్యంగా జైల్లో ఉన్నప్పుడు నాకు బెయిల్ వచ్చినప్పుడు చాలా రకాలుగా బెయిల్ రాకుండా చేయడానికి కోసం కూడా అధికారులు జ కోర్టు జ అంటే కోర్టు దగ్గరికి వచ్చి కూడా వాళ్ళు పెట్టి పెట్టించినటువంటి కండిషన్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా నేను తొమ్మిది కేసులు ఊపా కేసులు ఎదుర్కొంటే దాంట్లో ఐదు కేసులలో ఒక పోలీస్ అధికారి ప్రత్యేకించి నా కోసం కేటాయించినటువంటి పరిస్థితి. ఆ అధికారి కోర్టు దగ్గరికి వచ్చి ఏం చేస్తారంటే, ఈయనకు షూరిటీలు అంటే రెండు చోట్ల కేసు అక్కడ బెయిల్ రాగానే షూరిటీలు పెట్టేశారు. మూడో చోటు నుంచి ఏం చేశాడంటే వెంటనే లోకల్ షూరిటీని అడుగుతున్నాడు. లోకల్ షూరిటీ అంటే ఆ జిల్లాలో నాకు తెలిసిన వాళ్ళు, నా కోసం వచ్చేవాళ్ళు, ఆ కోవిడ్ సమయంలో ఎవరు చేసినా కోవిడ్ కాబట్టి బయటికి రావాలంటే తిరగాలంటే భయపడతా ఉన్నారు. సెకండ్ ఫేజ్ వస్తుంది ట్వంటీ వన్లో. సో అట్లాంటి పరిస్థితిలో చాలా అంటే వాళ్ళు ఏం చేశారంటే వెంటనే ఆర్థికంగా యాభై వేలు యాభై వేలు లక్ష రూపాయలు షూరిటీ పెట్టాలి ఒక కేసుకి. అట్లా ఐదు కేసుకి ఐదు కేసులకి ఐదు లక్షలు పెట్టాల్సి వచ్చింది. ఇక్కడే ఉన్నాడు మా అన్న మదన్న. మా మదన్న సహకారంతో అప్పుడు జైలు నుంచి వెళ్ళి మా కొడుకు వెళ్ళి కలవడం, కలవగానే అన్న దానికి సంబంధించినటువంటి మొత్తంగా చూడడంతో ఈరోజు బయటికి రావడం జరిగింది. అంటే జైల్లో ఉన్నప్పుడు కుటుంబాలు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు చాలా ఉంటాయి. అట్లాంటి సమయంలో, అట్లాంటి నిర్బంధ కాలంలో అట్లాంటి ఉద్యమకారులందరినీ కూడా మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. సరే, ఈ నిర్బంధాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఇలా దేశం మొత్తం కూడా జైలు నోర్లు తెరుచుకున్నటువంటి పరిస్థితి, దేశం మొత్తం కూడా ఓపెన్ జైలుగా మారి మారినటువంటి పరిస్థితి. దేశంలో మనం ఏం తినాలో, ఏం కట్టుకోవాలో, ఎట్లా ఉండాలో, ఏం మాట్లాడాలో అని ఇలా మనల్ని ఓపెన్ జైలు లాగా చేసి, ఈ ఓపెన్ జైల్లో ఇందాక నేను జైలు గురించి చెప్పాను, జైల్లో నేను ఎట్లుండాలో చెప్పినాను. కానీ ఇక్కడ బయట సమాజంలో కూడా మనందరినీ కూడా మానిటరింగ్ చేస్తున్నటువంటి మోడీ, అమిత్ షాలు, ఇలా సంఘ పరివార శక్తులు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి నుంచి వెళ్ళి ప్రజల్ని మనం కాపాడాలన్నా ప్రజా ఉద్యమాలు ఇంకా మరింత బలోపేతం కావాలి, ప్రజాస్వామిక ఉద్యమాలు ఇంకింత మరింత బలోపేతం కావాలి, ఇట్లాంటి ఫాసిస్ట్ చర్యల్ని ఎదుర్కోవాలి. దేశంలో మధ్య భారతంలో జరుగుతున్నటువంటి హింస ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఇలా ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళను ఇలా గౌరీ లంకేష్ నుంచి వెళ్ళి, దబోల్కర్ నుంచి వెళ్ళి ప్రశ్న వరవరరావు వరకు, సాయిబాబా వరకు, స్టాన్సమ్ వరకు, ఇలా వాళ్ళందరినీ ఇలా ఏ రకంగా నిర్బంధించి ఎంత హింసించి వాళ్ళ అది ఎలా ఇబ్బంది పెట్టడం మనం చూసాం. కాబట్టి ఖచ్చితంగా నిర్బంధంలో మనం మాట్లాడకూడదంటే ఈ నిర్బంధంలోనే ఇలా మనం ఎటువైపు తేల్చుకోవాల్సిన పరిస్థితి. ఈ నిర్బంధంలో మనం ప్రజల వైపా లేకపోతే మౌనంగా ఉండి ఇందాక చెప్పినట్టుగా మౌనంగా ఉండాలనేది మనం తేల్చుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి ఒక ఉస్మానియా విద్యార్థి, పరిశోధక విద్యార్థి, స్కాలర్గా, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారిగా, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మనం ఖచ్చితంగా నిర్బంధం, మోడీ అమిత్ షాలు ఎన్ని ఎన్ని నిర్బంధాలు పెట్టినా ప్రజల పక్షాన నిలబడుతూ ఈ ఫాసిస్ట్ చర్యలు ఎండగడుతూ మధ్య భారతంలో జరుగుతున్నటువంటి నరమేధాన్ని కూడా, ఈ జెనోసైడ్ని కూడా అడ్డుకోవడానికి కోసం మన గొంతును విప్పాల్సిన పరిస్థితి. లేకపోతే భవిష్యత్తులో మనం మనం కూడా నేరస్తులుగానే మిగిలిపోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనం నేరం జరుగుతున్నప్పుడు చూస్తూ మౌనంగా ఉంటే ఖచ్చితంగా మనం కూడా ఆ నేరంలో భాగమైన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ నేరం వాళ్ళ ఈరోజు వాళ్ళ జరుగుతుంది, రేపు మన దగ్గర కూడా వస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఇంటిని త తడుతుంది. కాబట్టి ఆ తట్టక ముందే మనందరం ఐక్యంగా ఫాసిస్ట్ పాలనపై, మోడీ అమిత్ షాల పాలనపై పోరాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఆ దిశగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ఉద్యమాలు.